మలయాళం ఓవర్సీస్ Box Office వద్ద ప్రేమలు చిత్రం కనక వర్షం కురిపిస్తుంది. ట్రేడ్ వర్గాల అంచనాలకు భిన్నంగా చిన్న బడ్జెట్ చిత్రం భారీ లాభాలు నమోదు చేసింది. ప్రముఖ నటుడు Fahadh Faasil నిర్మాతగా తెరకెక్కించిన ఈ చిత్రం సంచలన విజయం దిశగా అడుగులేస్తుంది. ఈ సినిమా బడ్జెట్, సాధించిన లాభాలు, పదమూడు రోజుల కలెక్షన్ల వివరాల్లోకి వెళితే ప్రేమలు సినిమాలో పేరు గుర్తింపు లేని యువతారలు నటించారు. Naslen, Mamitha, అల్తాఫ్ సలీం, మీనాక్షి రవీంద్రన్, Akhila Bhargavan ప్రధాన పాత్రల్లో కనిపించారు. భావనా స్టూడియోస్ బ్యానర్పై రూపొందించిన ఈ సినిమాకు గిరీష్ ఏడి దర్శకత్వం వహించారు. ఈ సినిమా తొలి రోజు నుంచే భారీ వసూళ్లను నమోదు చేసింది. మలయాళంలో మమ్ముట్టి నటించిన భ్రమయుగం సినిమాతో పోటీ పడుతూ ఆ మూవీ కంటే భారీగా కలెక్షన్లు రాబడుతుంది. ప్రేమలు సినిమా విషయానికి వస్తే అన్ని ఖర్చులతో కలిపి నాలుగు కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. వ్యాలంటైన్స్ డే కానుకగా యువతరానికి ఈ సినిమాను అందించారు. ఈ సినిమా రిలీజ్కు ముందు క్రేజ్ ఉండటంతో ఈ చిత్రాన్ని మలయాళంలో రెండు వందల యాభై స్క్రీన్లలో, ప్రధాన నగరాల్లో యాభై స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఓవర్సీస్తో కలిపి సుమారుగా ఆరు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. Fahadh Faasil నిర్మాతగా రూపొందించిన ప్రేమలు సినిమా తొలివారం భారీగా వసూళ్లను రాబట్టింది. ఈ చిత్రానికి మౌత్ టాక్ పెరగడంతో Box Office వద్ద నిలకడగా వసూళ్లను రాబట్టింది. తొలివారంలో ఇండియాలో సుమారుగా పదమూడు కోట్ల నికర వసూళ్లను రాబట్టింది. తొలివారమే ఈ చిత్రం భారీ లాభాల్లోకి ప్రవేశించింది. ఈ చిత్రం తొలివారం కంటే రెండో వారంలో అధికంగా వసూళ్లను రాబట్టింది. మలయాళంలోనే పన్నెండు కోట్లకు పైగా, ఇతర రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో బ్లాక్ బస్టర్ కలెక్షన్లను సాధించింది. దాంతో ఈ సినిమా మొత్తంగా ఇండియాలో ఇరవై ఏడు కోట్ల రూపాయల మేర కలెక్షన్లు నమోదు చేసింది. ప్రేమలు సినిమా ఇండియాలో కంటే ఓవర్సీస్లో భారీ కలెక్షన్లను నమోదు చేసింది. ఈ చిత్రాన్ని North America, U K, Australia, Gulf దేశాల్లో భారీగా విడుదల చేశారు. ఈ చిత్రం ఓవర్సీస్లో ఇరవై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఇండియాలో ముప్పై కోట్ల గ్రాస్, ఇరవై ఏడు కోట్లు నికరంగా కలెక్షన్లను రాబట్టింది. దాంతో ఈ చిత్రం యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది.